ఒక ఛేటర్ ఒక క్యారెక్టర్లెస్ ఫెయిలో ఒక ఓసరవల్లి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు పార్టీలు మారినటువంటి ఓసరవల్లి అంటే ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు కేసినే నాని ఒక చేటరు ఒక క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మూడు పార్టీలు ప్రజారాజ్యం తెలుగుదేశం వైసీపీ మధ్యలో ప్రజారాజ్యం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరే ముందు ఆ రోజు పార్లమెంటు మెంబర్గా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్కి ఫోన్ చేసి నేను మిమ్మల్ని కలుస్తా మీ పార్టీలో చేరతానంటే బాబోయ్ వచ్చి కలిస్తే కొన్ని వర్గాల ఓట్లు మా పార్టీకి పడదు ఇక్కడ వద్దు మమ్మల్ని ఇక్కడ కలవద్దు అంటే సీక్రెట్గా ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ రాజగోపాల్ని నా గురించి గన్నవరం రమ్మని గన్నవరంలో అయ్యాడు అంటే ప్రజలు అతన్ని చీ చీకొడతారు అని లగటపాటి రాజగోపాల్ ఆ రోజే అతను నిజవాళ్ళ కలవడం ఇష్టపడ అలాంటి వ్యక్తి ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే వైసీపీ పార్టీ దుస్థితి చూసి నవ్వొస్తుంది వారం రోజుల ముందు జగన్ పని అయిపోయిందన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కలిసి కండవా కూడా వేసుకోకుండా పార్లమెంటు సీట్ ఇచ్చాడంటే వైసీపీ దుస్థితి ఏ రకంగా ఉందో ప్రజలు ఆలోచించుకోండి దానికి పోటీ చేయడానికి లేరు కేసీఆర్ నాని చెప్పాడు నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను పట్టించుకోట్లా నన్ను ఇచ్చేస్తున్నాడు లేకపోతే నా వ్యతిరేకలకు పదవులు వేస్తున్నాడు అని అనేక సార్లు చెప్పాడు నిజమే చంద్రబాబు నాయుడు గారు ఇతను నిజంగానే పట్టించుకోవాలి ఎందుకు పట్టించుకోలేదంటే రెండు వేల పద్నాలుగులో గెలిచిన కాంచి కూడా ఇతను ఒక శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తున్నాడు శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తుంటే మీరు చూసుకోండి ఇవాళ కేసీఆర్ నాని పార్టీ మారేడని చెప్పడం కాదు గుంటూరు పార్లమెంట్ సభ్యుడు గల్లా జయదేవ్ ఒక జెంటిల్మెన్ అతన్ని రాజధానికి సంబంధించినటువంటి కమిటీల్లో కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఇతర ఇతర కమిటీల్లో కానీ పక్కన ఉన్నటువంటి జయదేవ్కి మెంబర్గా ఏ కానీ ఏ రోజు కూడా ఈ శారీస్ట్ నానిని ఏ రోజు చేయలేదు చంద్రబాబు గారు ఇది ఈ రోజు కాదు రెండు వేల పద్నాలుగు నుంచే ఇతన్ని దూరం పెట్టడం జరిగింది అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఇచ్చారు సీట్ అంటారేమో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడున్నటువంటి ఎంపీలందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరి ఎంపీలకు కూడా సీట్లు ఇవ్వడం జరిగింది దాంట్లో సరే ఇతను కూడా ఎంత శాడిస్ట్ అయినా అని ఇవ్వడం జరిగింది ఆ శాడిస్ట్ ముదిరి సైకిల్ అయిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో గెలవగానే ఇక డైరెక్ట్గా అప్పుడు అంతకుముందు అక్కడ ఇక్కడ చంద్రబాబు గారి మీద ప్రభుత్వం మీద మాట్లాడినటువంటి వ్యక్తి ట్విట్టర్లో చంద్రబాబు గారి మీద లేకపోతే నా మీదో లేదా జయదేవ మీదో లేదా దేవుని ఉమా మీదో లేకపోతే లోకేష్ బాబు గారి మీదో ఇలా పెట్టడం మొదలుపెట్టాడు కేసీ నేని నానికి టిక్కెట్ ఇవ్వ పార్టీ ఇవ్వదనేది పిల్లల్ని అడిగితే చెప్తాడు రాష్ట్రంలో ఎందుకంటే కేసీ నేని నోటి దూలకే కేసీ నేను నాని టికెట్ ఇవ్వరని చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు సందర్భంగా కూడా అతను చేసింది ఏంటి ఏం చేసేవా నువ్వు చంద్రబాబు నాయుడు గారు జైలు బాడలో గోడలో బద్దలు కొట్టి ఆయన ఆయన అండి అండగా నిలబడ్డానంట చంద్రబాబు నాయుడికి నువ్వు అండి ఏంటి చంద్రబాబు నాయుడుకి వంద దేశాల ప్రజలు అన్నగా ఉంటే చంద్రబాబు నాయుడు నువ్వు చంద్రబాబు నాయుడు భిక్షతో చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫారంతో ఎంపీ అయినటువంటి వాడివి ఉండాలి ఉండాలా చంద్రబాబు గారు ఆ కోర్టుకి కలితే మనం ఉన్నాడు ఒక అది లేదా చంద్రబాబు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కానీ వెళ్ళావా చంద్రబాబు నాయుడు మీద గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి సిఐడిఓళ్ళ మీద కానీ వెళ్ళావా లేదు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టిన జగన్మోహన్ రెడ్డి సేకర్ రెడ్డి అని ప్రెసిడెంట్ అన్న పెట్టి తిట్టావా నీకు దమ్ము లేదు నువ్వేంటంటే తిరగంటి వాసాలు లెక్క పెట్టేవాడివి నువ్వు ఎక్కడ ఉంటే వాళ్ళకే ఎసరు పెడతావు తప్ప శత్రువులకి ఎసరు పెట్టావు ఇవాళ అబ్బా కొడుకులా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పట్టుకొని అబ్బా కొడుకులా ఎంత కొవ్వు బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు రెండుసార్లు నిన్ను పార్లమెంట్ సభ్యుని చేస్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అబ్బా కొడుకులు అంటావా నిన్ను అనాలంటే ఎంతసేపు మాకు సంస్కారం అంటొస్తుంది నిన్ను నీ కుమార్తెను అనాలంటే అనగలం కానీ ఆ అమ్మాయిని మేమేం అనం నువ్వు చంద్రబాబు గారిని ఈయన్ని చెప్పు గురించి చెప్తున్నావు విజయవాడ అభివృద్ధి చంద్రబాబు గారు చేయలేదా ఎవరు చేశారు మరి ఎవరు చేశారా చేసిన విజయవాడ అభివృద్ధి ఈ ఫ్లైఓవర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆఫ్టర్ ఆల్ ఎంపీ నీలాంటి ఎంపీల్ని వందల మందిని తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు వందల మంది ఎంపీలని రాజ్యసభ సభ్యుల్ని తయారు చేశాడు ఎమ్మెల్యేని తయారు చేశాడు ఎమ్మెల్సీలు తయారు చేశాడు ఆప్టరల్ బచ్చేవి నువ్వు నువ్వు నేను ఫ్లైఓవర్ లేపించా ఏ చేప డబ్బులు చేసి ఫ్లైఓవర్ లేపించావు నువ్వు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎందుకు ఏపీ నువ్వు ఒక ఫ్లైఓవర్ అన్నా మీరు చూసుకోండి కనంతర్గమ్మ ఫ్లైఓవర్ కానీ లేదా తిరువూరుకు సంబంధించిన ఫ్లైఓవర్ కానీ లేదా నందిగం దగ్గర ఫ్లైఓవర్ కానీ లేదా కంపెనీ దగ్గర ఫ్లైఓవర్ కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఫ్లైఓవర్లు మాట్లాస్తే నేను అభివృద్ధి చే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నువ్వు కోల్కొస్తే గొట్ట నువ్వు చంద్రబాబు గారి దగ్గరే చంద్రబాబు గారు అభివృద్ధి చేయాలి నీకే నీకున్న అధికారం ఏంటి చెప్పు నాకు ఒక పార్లమెంట్ మెంబర్గా నీకున్న అధికారం ఏంటి నువ్వు ఏ అధికారంతో విజయవాడని అభివృద్ధి చేశానని చెప్తున్నావు ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రధానమంత్రి మోడీ గారితోనో లేకపోతే గడ్కర్ గారితోనో వాళ్ళతో మాట్లాడి ఎన్ని శాంక్షన్ చేసి ఇక్కడ అభివృద్ధి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఏమో నీకు పోలిక పెడతావేంటి నువ్వెంత నీ బతుకెంత నువ్వు చంద్రబాబు గారు నిన్నుతో పోలుస్తావు అమ్మవారు డెవలప్ ఎప్పుడైందండి పుష్కరాల ప్రాంతంలో అయింది పుష్కరాల పుష్కరాలు ఎప్పుడైందండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయింది అంటే అభివృద్ధిలో ఒక ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది కానీ మరి ఒక ఎంపీ పాత్ర నేను అభివృద్ధి చేశాను విజయవాడ నగరాన్ని అని చెప్పుకునే సైకో ఇతను భలే కుదిరిందండి ఆ జగన్మోహన్ రెడ్డినేమో చెల్లి చీ కొట్టింది ఈ నానినేమో చిన్ని చీ కొట్టాడు అక్కడేమో చెల్లి చీ కొట్టింది ఇక్కడేమో చీ కొట్టాడు ఈ రెండు సైకోలు కలిసి పార్టీలోకి వెళ్ళారు అసలు కండువా కూడా ఒక పార్టీలో ఉండి కండువా కూడా వేసుకోకుండా ఇతనికి పార్లమెంటు సీట్ ఇచ్చారంటే ఈ వైసీపీ దుస్థితి ఎంత హీనంగా ఉందో చూడాలి ఇంకోటి ఈ కొడాల నాని కానీ వంశీ కానీ ఈ కేసినేని నాని కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మంచివాడు అతనికి ఓపిక ఎక్కువ సహనం ఎక్కువ అతని మంచితనాన్ని అతని సహనాన్ని ఆసరాగా తీసుకుంటారు ఈయన ముగ్గురు కూడా ఎన్నో కుప్ప గెంతులు వేశారు తెలుగుదేశం పార్టీలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏమనండి గెంతులు కాలు తను చూసేస్తాడు వెళ్ళి అందుకని కేసినే నాని ఎప్పుడు ఏ కటి ఏ ఓపెనింగ్ కూడా ఏ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను పక్కన పెట్టుకోకుండా వెళ్ళేటువంటి కేసినే నాని ఇవాళ దేవినేని అవినాష్ని పక్కన పెట్టుకొని వెళ్ళాడు ఎందుకయ్యా అంటే వాళ్ళు తంతరని భయం అప్పుడే మొదలైంది భయం అప్పుడే ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్నంతసేపు కాళ్ళు రగరేసాడు చంద్రబాబు గారు మంచితనాన్ని చూసి ఆ పార్టీలో కలగానే అప్పుడే భయం మొదలైంది ఇంకో విషయం ఏంటంటే మన చిన్నప్పుడు ఇంట్లో ఎవరన్నా ఆడపిల్ల పడితే సూర్యకాంతం అని పేరు పెట్టాలంటే అయ్యో అనుకుంటారని సూర్యకాంతం పేరు పెట్టేవాళ్ళు కాదు ఎవరు ఇవాళ ఈ కురాలని కేసరన్యాలని లాంటి వాళ్ళని చూసి మనం ముద్దుగా పిల్లల్ని ఎవరినన్నా నాని అని పేరు పెట్టుకోవాలంటే భయపడుతున్నారు ఇలా బతుకు ఆఖరికి జనాలు చీకొట్టే అంత దీన స్థితికి వెళ్ళిపోయింది వీళ్ళు విజయవాడ అభివృద్ధి చేసేవాడు ఒకడు జిల్లాని అభివృద్ధి చేసేవాడు ఒకడు జిల్లా మంత్రి ఒకడు ఎంపీ ఒకడు అసలు ప్రెస్ ఏం మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో తెలియని వ్యక్తి ఇవాళ పార్టీ మారి అసలు ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయింది మన నేను ప్రెస్ మీట్ పెడితే అదే తెలుగుదేశం పార్టీలో ఉంటే ట్రాక్టర్ ట్రాక్టర్లో పెట్టేవాడు డామ్ డోమ్ డుస్క్ అని ఇప్పుడు బుస్క్ అయిపోయాడు ఇప్పుడు బుస్క్ మాట్లాడితే మొత్తం అన్ని చేస్తాం అయ్యా కేసీ నాని నువ్వు నిజాయితీ పరుడు అంటావు నువ్వు ఆనిస్ట్ అంటావు నువ్వు అవినీతి పరుడు కాదు అంటావు నువ్వు ఎంత అవినీతి పరుడు నేను రుజువు చేస్తా చర్చికి వస్తావా ఒకటి రెండోది నా పేరు ఎత్తకుండా మా వేసే నిందల గురించి చర్చకు వస్తావా దాని గురించి కూడా తర్వాత నెక్స్ట్ ఉంది మళ్ళీ నీకు రెండు నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో నీ అప్పుడు వీటిలో ఏదైతే నువ్వు బ్యాంకుల గురించి నేను ఫలానా బ్యాంకుకి ఇంత ఫలానా బ్యాంకుకి ఎంత నా ఆస్తి ఇంత అని వేసావు రెండు వేల పంతొమ్మిదిలో అదంతా కాఫీ ఇస్తాం మీకు ఒక బ్యాంకులో డబ్బులు అనేది ప్రజాధనం అది ప్రతి ఒక్కరూ తెలుస్తుంది ప్రజాధనం ప్రజలు ఒక అది రూపాయ వడ్డీకో అరవై పైసలు వడ్డీకో ఆస్తారు వీళ్ళు ఒక డెబ్బై పైసలు వడ్డీకో ఎనభై పైసలు వడ్డీకో వీళ్ళు తీసుకుంటారు నీవు బ్యాంకులకు తీసుకున్న డబ్బు ఏ బ్యాంకులకు జమ కట్టావు నువ్వు బ్యాంకులకి కట్టాల్సిన సొమ్మి ఎంత ఈ ఐదేళ్ళలో ఏ బ్యాంక్కి అంత కట్టావు నువ్వు నిజాయితీ పరుడు కదా నీ దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా నీవు పెద్ద స్టార్ హోటల్ ఉంది కదా నీకు లంక అంత ఇల్లు ఉంది కదా పెద్ద కేసరి అని ఉంది కదా నడే విజయవాడ నడిపట్టినా నువ్వు ఎందుకని బ్యాంకులకి డబ్బులు కట్టట్లేదు బ్యాంకులు ఎవరబ్బ సొత్తు ప్రజల సొత్తు నువ్వు బ్యాంకులకి ఎందుకు కట్టట్లా చెప్పు నువ్వు నిజాయితీ పరుణ్ణి నేను భూ కబ్జాదారుని ఎవరు భూ కబ్జాదారుడు ఎవడు నిజాయితీ నిజాయితీ పరులే దా నువ్వు దా నా చూపి నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నేను శాసన మండలి సభ్యులుగా ఉన్నా ఏ పత్రికలోనన్నా లేకపోతే ఏ మీడియాలోనన్నా బుద్ధం కన్నా పలాని చోట భూకా చేశాడని వచ్చిందా ఆఖరి నీ సాక్షి పేపర్లో వచ్చిందా నీ సైకో పేపర్లో వచ్చిందా నువ్వు నువ్వు పక్క స్థలం ఆ సుబ్బార స్థలం ఆక్రమించుకున్నా వచ్చింది నువ్వు వీళ్ళు పొలాలు అని వచ్చింది ఇవాళ అంటాడు చంద్రబాబుకి మళ్ళీ ఆకపోతున్నాం చూడండి అలాగంటే మేమంటే మళ్ళీ ఇది చంద్రబాబు గారి కంట రాజధాని ఇక్కడ పెట్టద్దు రాజధాని అక్కడి నుంచి ఎక్కడి నుంచి మన నాగార్జున యూనివర్సిటీ నుంచి గన్నవరం దాకా పెట్టమన్నాడంట ఎందుకంటే పెట్టమన్నాడంటే ఎన్నికే పళ్ళు ఈయనకి స్థలాలు ఉన్నాయి ఆ స్థలాలు డబల్ రేటు దక్కుతామని ఈయన ఉన్న వైపు పెట్టమన్నాడంట అది పెద్ద భూస్కామ్ అంట ఏది అనేది పెద్ద భ ఆ అమరావతి దీక్షలు చేస్తున్న సమయంలో అక్కడ మైకి పట్టుకొని ఎన్నిసార్లు మాట్లాడావు నువ్వు నువ్వు ఇంత ఊసరం వెళ్ళి నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడతావనే చంద్రబాబు నాయుడు గారు నేను ఏ కమిటీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కమిటీలు వేయలేదు రెండు వేల పంతొమ్మిదిలో ము ముగ్గురు ఎంపీలు గెలిస్తే గల్లా పార్లమెంటరీ పార్టీ తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఇచ్చాడు పోలిడు పేరా సభ్యుడిగా ఇచ్చాడు అలాగే ఎర్రనాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారికి పోలిడు పీరే మెంబర్ ఇచ్చారు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు నీకే పదవి ఇచ్చారు నీకైనా పదవి ఇచ్చారా ఎందుకెవలా తెలుసా నీకు నువ్వు విశ్వాసం లేని వ్యక్తివే నీ నోటు వాగడ ఎక్కువైంది ఏదో అందరితో పాటు సీట్ ఇచ్చాం కానీ వీటిని ఇంక ఎంకరేజ్ చేయకూడదు అనే ఒక తలంపుతోనే నీకు ఇవ్వలా ఇద్దరు ఎంపీలకి పక్కనున్న ఎంపీకి ప్రభుత్వంలో ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉన్న అన్ని కమిటీల్లో స్థానం ఇచ్చి తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత కూడా పార్టీలో ఇచ్చి ఫ్లోర్ లీడర్ ఇచ్చి నీకు కనీసం ఏ పదవి లేదంటే నీ నోట్ నీ నోటి దోల అన్నం పెట్టిన చే కొడుకుతో తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతావు తల్లిపాలు తాకి తల్లి రొమ్ముని గుద్దుతో కాబట్టి నిన్ను చంద్రబాబు నాయుడు గారు దూరంగా పెట్టుకొచ్చాడు తిరులూరు సభకి నిజం నువ్వే పెట్టావు కా పెట్టా ఏమి నన్ను రావద్దన్నారు నా జోక్యం కలర్ చేసుకోవద్దన్నారు నువ్వు మంచివాడు అయితే ఎందుకు చేసుకోవద్దంటారు ఎవరికైనా చెప్పారా నువ్వు తిరువురు వెళ్ళి యాభై నిమిషాలు వీరంగం చేసావే తిరువురు పార్టీ ఆఫీసులో ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి దాదాపు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని పార్టీ ఆఫీస్ కడితే అందులోకి వెళ్ళి వీరంగం చేశాడు ఏ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళావుగా మనం వీరంగం చేయలేదు అక్కడ ముట్టి మీద కొడతారు అక్కడికి వెళ్ళి చేస్తే ఇదేం బూతుమాట కాదండి పిల్లలు అంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి సైలెంట్గా కన్నవా వేసుకొని వచ్చాడు ఈ సైకోకి ఆ సైకో సరిపోయింది ఒళ్ళు దగ్గర పెట్టుకో నోరు అదుపులో పెట్టుకో నువ్వు తెలుగుదేశంలో ఉన్నంతసేపు ఏం వాగినా మేము సహనం ఓర్పు పట్ట మా నాయకుడి గురించి మా బాసు చంద్రబాబు గారి గురించి అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారి గురించి ఇక మేము సహనం పట్టాం నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఏమైనా వాగినా లోకేష్ బాబు గారి గురించి అయినా వాగినా వాళ్ళ కుటుంబం గురించి ఏమైనా వాగినా ఏ కుక్కతో కలిసి ఈ కుక్క మరిగినా సరే తాత తీస్తావు ఏంటనుకుంటున్నావు నువ్వు తెలుగుదేశంలో నువ్వు నువ్వేం మాట్లాడినా నిన్నేం మాట్లాడాలా వదిలేసావు మా బాస్ గురించి ఇవాళ నీ పని అయిపోయింది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గడప దక్కావో ఆ రోజే ఆ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినప్పుడు నువ్వు అయిపోయింది సిక్స్టీ పర్సెంట్ లాగుతాడంట సిక్స్టీ పర్సెంట్ లాగుతాడంట వరకు కేసీనే నాని వెనకాతలు తిరిగినోలే ప్రతి ఒక్కరు స్టేట్మెంట్ ఇస్తున్నారు సిగ్గుపట్లేదా నువ్వు ఏ మేము పార్టీ మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను నేను కేసీ నాని వెనకాతలు ఎన్ను తిరిగినా మేము పార్టీ కేసినేని నాని మనుషులం కాదన్నారు చూసారా ప్రతి ఒక్కరికి సెల్యూట్ చేస్తారా అదే తెలుగుదేశం పార్టీ ఇది చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం మీద నమ్మకం ఉండి ఉంటారు యువకుల పాదయాత్ర మీద రూపాయి ఖర్చు పెట్టకుండా లక్షలాది మంది వచ్చారంటే లోకేష్ బాబు పాదయాత్రకే లోకేష్ బాబుకి ఏం సంబంధం అవ్వాలేమో నన్ను పిలవలేదు నాకేమీ ఏమీ ఇవ్వలేదు అని లోకేష్ అయితే ఒకటి చంద్రబాబు గారు కొద్దిగా అమాయకం కొద్దిగా మగవాటం ఉంది కానీ లోకేష్ బాబు నాయకత్వంలో మకోవాటాలు ఉండవు ఇలాంటి ఓసర వెల్లుల్ని ఎక్కడ పెట్టాలో ఆయనకి తెలిసే యువగరం పాదయాత్రకు రానిలా ఎందుకంటే యువకరం పాదయాత్ర ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అంతం చేయాలని కుప్ప నుంచి వాళ్ళ తండ్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్ప నుంచి మొదలుపెట్టిన పాదయాత్రలో ఇలాంటి సైకోలు ఇలాంటి ఓసరవళ్ళు ఈ పాదయాత్రలో పాల్గొనకూడదు వీళ్ళకి ఎంపీ ఉన్నా సరే స్వచ్ఛమైన వాళ్ళు నీతి నిజాయితీ పనులు బ్యాంకులకి డబ్బులు ఎక్క వాళ్ళు ఎక్క ఎగ వాళ్ళు భూ కబ్జా చేయని వాళ్ళు మంచి వాళ్ళే ఈ పాదయాత్రలో పాల్గొనాలని ఒక పార్లమెంట్ మెంబర్ను కూడా పక్కన పెట్టినటువంటి నాయకుడు లోకేష్ బాబు గారు అందుకే కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు చేసిన ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి తాదేపల్లి ప్యాలెస్కి వెళ్ళావో ఆ నుంచి నీ కౌంట్ డౌన్ మొదలైంది నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీకి ఈ నాని మెంటాలిటీకి ఎలక్షన్ వరకు ఉంటారని కూడా నాకు నేను అనుకోవట్లా ఎందుకంటే ఇద్దరికీ సైకోలే కాబట్టి అప్పటి వరకు ఉంటారని కూడా నేను అనుకోవట్లేదు ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ చేతిలో కేసీ నేను నాని అనే హోసర వెళ్ళి కేసినేన్ నాని అనే థియేటర్ కేసినేన్ నాని అని అనే ఒక క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం అని తెలియజేస్తాం చెప్పా కదా ఆ కేసినేని భవన్కి నా బద్దా భావనకే పందు వంట మళ్ళీ పందే తప్పుడు కేసు పెట్లు ఆపడాతారు ఇచ్చుకున్నాం మార్చుకుందాం విజయవాడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోటోలు ఒకసారి తీయండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఫోటోలు పెట్టండి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫోటోలు పెట్టండి చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ ఐదేళ్ళలో విజయవాడ అభివృద్ధి జరిగిందా లేకపోతే అంతకు ముందు జరిగిందా లేక ఆ తర్వాత జరిగిందా రమ్మనండి చర్చకి రమ్మనండి నిజంగా కేసీఆర్ లాంటి సైకోలు ఉంటే పార్టీలో ఎంపీగా ఉంటే నిజంగా స్వసానంగా మాట్లాడు చంద్రబాబు గారు ఏదైనా ఇద్దా ఉన్నా వద్దంటాడు లోపల అతను సైకో మెంటాలిటీ ఎదుటి మనిషి పచ్చగా ఉంటే చూ ఊ చూసి ఊరుకోలేడు రేపు విజయవాడ బాధపడుతుందన్న ఊరుకోడు కేశినే నానికి తెలుసు బాబు విజయవాడ అభివృద్ధి అయిందా శ్మశానం అయిందో కేశినేని నాని ఆయన మాట్లాడినటువంటి ఒక పది రోజుల ముందు ఒకసారి వీడియో తీయండి ఈసారి చూపిస్తా లేకపోయి డేట్ చూపిస్తా పది రోజుల ముందు వీడియో జగన్మోహన్ రెడ్డి అసలు లాస్ట్ అండ్ ఫైనల్ అండి కండవా వేసుకోకుండా పది రోజుల ముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టినటువంటి కేసీ నాని కన్నా ఉండాలా టిక్కెట్ తీసుకోవడానికి అలాంటి వ్యక్తికి తిట్టి అసలు జగన్మోహన్ రెడ్డి రాడు అన్నటువంటి వ్యక్తికి టిక్కెట్ అవ్వడానికి జగన్మోహన్ రెడ్డి కన్నా సిగ్గుండాలా ఇద్దరికి లేనప్పుడు రోజుకి ఇదే తంతుకుంటుంది సమర్థులు అసమర్థులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తెలుస్తారు తొందరలోనే ఉన్నాయి చెప్పాను కదా కేశిన భవన్ బుద్ధా భవన్ దేనికైనా ఎప్పుడైనా ఛాలెంజ్ ఈ రెండు మూడు నెలల్లో ఎప్పుడైనా ఛాలెంజ్